రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ముఖ్యమంత్రి సహాయ నిధి బాధిత కుటుంబాలకు ఆర్థిక భరోసాగా నిలుస్తుందని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ముప్పై మూడు మందికి ప్రభుత్వం మంజూరు చేసిన ఇరవై పాయింట్ ఐదు ఒక లక్షల సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎంపీ పుట్టా మహేష్ కుమార్ శాంతినగర్లోని క్యాంపు కార్యాలయంలో ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాసులతో కలిసి సోమవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ తాను ఎంపీగా గెలిచిన ఏడాది కాలంలో మూడున్నర కోట్లు తమ కార్యాలయం ద్వారా బాధితులకు మంజూరు చేయించినట్లు తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించి తమ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక విభాగం ద్వారా సేవలు పొందవచ్చునని ఆయన పేర్కొన్నారు. అత్యవసర సమయంలో చికిత్స చేయించుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ఆర్థిక వెసులుబాటు కల్పిస్తుందని ఎంపీ స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా సమర్థవంతంగా పనిచేస్తుందని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రాధాన్యతా క్రమంలో నెరవేరుస్తున్నట్లు ఎంపీ వెల్లడించారు.
పార్లమెంట్లో మూడున్నర కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్స్ చేయడం జరిగింది. ఇవాళ దాంతోపాటు ఇవాళ కూడా ఒక ఇరవై లక్షలు యాడ్ ఆన్ చేసి నాలుగు వందల కోట్లు ఓన్లీ సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరిగింది. ఎన్డీఏ కూటమి తరఫున ఓల్ రాష్ట్రం అంతా నాలుగు వందల కోట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక ఏలూరు పార్లమెంట్కి మాత్రమే ఆల్మోస్ట్ ఎంపీ తరఫున ఇవాళ మూడున్నర కోటి సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. రెగ్యులర్గా ఈ ప్రక్రియ ఏదుందో రెగ్యులర్గా కంటిన్యూ అవుతుందని కూడా మీకు తెలుపుతున్నాం.